బాగుంటారా చిన్న? బాగున్నా.
ఇట్లా నిలబెట్టు ఫోటో కానీ బాగా తీస్తారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూశారు కదా ఎద్దుల యొక్క కోడెల యొక్క నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపించాయో. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు వరుస ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది ఆరు, ఇది ఇక్కడ నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయా కాయలతో?
మూడు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఎనభైనా.
ఒకటి ఎనభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
తిరుపాపురం అన్న.
Virupapuram గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమన్న.
రైట్, రైతులేనా?
అవునా?
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు ఇరవై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు ఇరవై నాలుగు నలభై నాలుగు లాస్ట్ ముప్పై నాలుగు. రైట్
ఓ ఇక్కడ సంతలో ఉన్నాం, సంతలో తిరుగుతున్నాం. సంత సంత ఆదివారం సంతలో చూడు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు.
చేతనాయన కాడికి.
అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.